గుళ్ళో పూజ చేస్తూ ఉంటారు అమ్మవారికి. ఇంటి పెద్దగా మీరు వెళ్ళి ప్రదక్షిణలు చేయండి అమ్మా అని పంతులు గారు చెప్పేసరికి సరే పంతులు గారు అని చెప్పేసి అయితే చంచలమ్మ తీసుకొని వెళ్తూ ఉంటుంది. అత్తమ్మని రౌడీలు చంపడానికి ఇదే మంచి అవకాశం, ఇప్పుడు ఎవరు అత్తమ్మ వెనకాతల ఉండరు కాబట్టి అని అంటూ ఉంటుంది. ఇక చంచలమ్మ అయితే వెళ్తూ ఉంటుంది. ఇక రౌడీలు నుంచి అత్తమ్మని కాపాడడానికి మనకి ఇదే అవకాశం, మీరు అటు పక్క వెళ్ళండి, మనం ఇటు పక్క వెళ్తాం. రౌడీలు ఈ టైంలోనే అత్తమ్మని చంపే అవకాశం ఉంది కాబట్టి మనం అత్తమ్మని ఎలా అయినా వాళ్ళ దగ్గర నుంచి కాపాడాలి అని అయితే అంటూ ఉంటుంది. ఇక రౌడీలు అయితే చంచలమ్మ వెనకాతల వెళ్తూ ఉంటారు, పొడచడానికి పొడడానికి అయితే ట్రై చేస్తూ ఉంటారు. ఇక సింధూర వీలైతే ఇక కేశవ చంటితో అయితే అలా అనుకొని వెళ్తూ ఉంటారు. ఇద్దరు అయితే ప్రొడక్ట్ చేయడానికి అయితే వెళ్తూ ఉంటారు. విజయం అయితే బెయిల్ మీద నుంచి బయటికి వస్తూ ఉంటుంది. ఇక ఆదికేశవ కూడా కోపంతో రగిలిపోతూ ఉంటాడు. ఈరోజు ఎలాగైనా చంచలమ్మ చనిపోవాలి, నా భార్య బయటకు వచ్చినప్పుడు చంచలమ్మ చనిపోవాలి అని చెప్పేసి మారు వేషంలో కత్తి పట్టుకొని అయితే ఆ జనాల లోపలికి అయితే వెళ్తూ ఉంటాడు. ఇక చంచలమ్మని చంపడానికి అయితే రెడీ అవుతూ ఉంటాడు. ఇక సింధూర అయితే ఎలా అయినా ఈరోజు అత్తమ్మని కాపాడుతాను అనే ఒక కర్ర పట్టుకొని వెళ్తూ ఉంటుంది. అక్కడ ఊరి పెద్దలు అందరి దగ్గర అందరితో నవ్వుతూ మాట్లాడుతూ చంచలమ్మ అయితే అన్ని విషయాలు మాట్లాడుతూ ఉంటుంది. ఇక సింధూర కాసేపు అలా చూస్తూ ఉంటుంది. ఇక కేశవ కూడా అలా మాట్లాడేసరికి చంటి వీళ్ళందరూ అయితే చంచలమ్మకి ఎలా ప్రొటెక్షన్ ఇవ్వాలా అనేది ఆలోచిస్తూ చూస్తూ ఉంటారు, రౌడీలు ఎటువైపు ఉన్నారా అని. ఇక సింధూర అయితే ముసుగులో ఉన్న అతన్ని కర్రతో కొట్టే కొడుతూ ఉంటుంది. అది చూసి షాక్ అవుతూ ఉంటాడు కేశవ. ఇక ముసుగులో ఉన్న అతన్ని తీసేసరికి ఆది కేశవ అది చూసి అందరూ షాక్ అవుతూ ఉంటారు. ఇక సింధూర్ అయితే కోపంతో రగిలిపోతూ ఉంటుంది. నేనే అని చెప్పేసి అయితే గట్టిగా అంటూ ఉంటాడు. ఇక సింధూర అయితే నాకు తెలుసు మీరు వచ్చి చంచలమ్మని చంపాలనుకుంటారని అని అయితే చాలా కోపంగా చూస్తూ ఉంటుంది. ఇక కేశవ చంచలమ్మ వీళ్ళైతే షాక్ అవుతూ ఉంటారు ఆదినారాయణ చేసిన పనికి.